శ్రీ భక్త కనకదాసు కాంస్య విగ్రహాన్ని అంగరంగ వైభవంగా కురువ కులస్తుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. అందులో భాగంగా కనకదాసు కురువ సంఘం యూత్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరంలో 70 మంది యువకులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం హాజరయ్యారు.
ఈరోజు జరిగినటువంటి మన భక్త కనకదాసు కాంస్య విగ్రహ ఆవిష్కరణలో భాగంగా భారీ ఎత్తున బైక్ ర్యాలీ మరియు అదేవిధంగా భారీ ఎత్తున మెగా రక్తదాన శిబిరాన్ని కూడా మన కురువ కులస్తులు పెద్దల సహకారంతో మన కురువ కులస్తులు యూత్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మన కురువ సంఘం యూత్ సభ్యులకు, మన కురువ సంఘం కుల పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి కనకదాసు విగ్రహ ఆవిష్కరణలో భాగంగా మన కురువ సంఘం టౌన్ కమిటీ అయితేనేమి, యూత్ కమిటీ వారికి అయితేనేమి మా ప్రత్యేకమైన యూత్ కమిటీ తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా మన కురువ సంఘం ఐక్యత వర్ధిల్లాలని మరోసారి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై కురువ, జై జై.